జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతుంది. ఇప్పటి వరకు మొత్తం మూడు రౌండ్లు కూడా పూర్తయ్యాయి. మూడు రౌండ్లు ముగిసేసరికి కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav మూడు వేల పైచీలకు ఓట్ల మెజార్టీతో అవుతున్నారు. అయితే మూడో రౌండ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మూడో రౌండ్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత అయితే రెండు వందల పదకొండు ఓట్ల మెజార్టీతో అయితే మూడో రౌండ్ మట్టుకు ఆమె ముందంజలో ఉన్నారు. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటలకైతే కౌంటింగ్ స్టార్ట్ అయింది. అయితే మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించారు. ఈ పోస్టల్ బ్యాలెట్లలో మొత్తం నూట ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఓట్లు రాగా ఇందులో కాంగ్రెస్కి ముప్పై తొమ్మిది ఓట్లు, బీఆర్ఎస్కి ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. అంటే మొత్తం ఇక్కడ మూడు ఓట్ల తేడాతో అయితే కాంగ్రెస్ ముందుంది పోస్టల్ బ్యాలెట్లో. ఇక మొదటి రౌండ్ విషయానికి వస్తే మొదటి రౌండ్లో కూడా కాంగ్రెస్ స్వల్ప ఆధిక్యంలో ఉంది. నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో అయితే కాంగ్రెస్ ఉంది. మనం చూసుకోవచ్చు కాంగ్రెస్కి మొదటి రౌండ్లో ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు రాగా బీఆర్ఎస్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. కేవలం నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో అయితే కాంగ్రెస్ ఇక్కడ మొదటి రౌండ్లో ఉంది. ఇక సెకండ్ రౌండ్ విషయానికి వస్తే సెకండ్ రౌండ్లో కాంగ్రెస్కు తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక ఓట్లు రాగా బీఆర్ఎస్కు ఎనిమిది వేల ఆరు వందల తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే సెకండ్ రౌండ్ మూసేసరికి ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారో పదకొండు వందల నలభై నాలుగు ఓట్ల ఆధిక్యంలో అయితే కొనసాగారు. అయితే ఇటు మనం థర్డ్ రౌండ్ వచ్చేసరికి మాత్రం మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో ఆమె బీఆర్ఎస్ అభ్యర్థి రెండు వందల పదకొండు ఓట్ల తేడాతో ఓట్లతో ముందంజలో ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే థర్డ్ రౌండ్లో కాంగ్రెస్కు పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు రాగా బీఆర్ఎస్కు పన్నెండు వేల ఐదు వందల మూడు ఓట్లు అయితే వచ్చాయి. అంటే మూడో రౌండ్లో మాత్రం స్వల్ప ఆధిక్యత అయితే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత సాధించారు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారో Naveen Yadav ముందంజలో ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇంకా ఏడు రౌండ్లు అయితే కావాల్సింది. ప్రస్తుతానికి మూడు రౌండ్లు ముగిశాయి. ఇంకా ఏడు రౌండ్లకు సంబంధించి కూడా ఫలితాలు రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకున్నట్లయితే Naveen Yadav ముందంజలో ఉన్నారు.